తన ధర్మంబును పూర్తిగా మరచే కాంతాలోలుడై రాజు హెచ్చిన కామాంధత చూడడాయను ప్రజాక్షేమంబు. పట్టంపురాణినే నిర్లక్ష్యము చేసే మంత్రులకు నేనిం దర్శనం బీయడాయను దేశానికి అరాచకం బిటుల ప్రాప్తించం గదా అక్కటా. తన ధర్మంబును పూర్తిగా మరచే కాంతాలోలుడై రాజు హెచ్చిన కామాంధత చూడడాయను ప్రజాక్షేమంబు. పట్టంపురాణినే నిర్లక్ష్యము చేసే మంత్రులకు నేనిం దర్శనం బీయడాయను దేశానికి అరాచకం బిటుల ప్రాప్తించం గదా అక్కటా. తన ధర్మంబును పూర్తిగా మరచే కాంతాలోలుడై రాజు హెచ్చిన కామాంధత చూడడాయను ప్రజాక్షేమంబు. పట్టంపురాణినే నిర్లక్ష్యము చేసే మంత్రులకు నేనిం దర్శనం బీయడాయను దేశానికి అరాచకం బిటుల ప్రాప్తించం గదా అక్కటా. తన ధర్మంబును పూర్తిగా మరచే కాంతాలోలుడై రాజు హెచ్చిన కామాంధత చూడడాయను ప్రజాక్షేమంబు. పట్టంపురాణినే నిర్లక్ష్యము చేసే మంత్రులకు నేనిం దర్శనం బీయడాయను దేశానికి అరాచకం బిటుల ప్రాప్తించం గదా అక్కటా. తన ధర్మంబును పూర్తిగా మరచే కాంతాలోలుడై రాజు హెచ్చిన కామాంధత చూడడాయను ప్రజాక్షేమంబు. పట్టంపురాణినే నిర్లక్ష్యము చేసే మంత్రులకు నేనిం దర్శనం బీయడాయను దేశానికి అరాచక.